హాయ్ అండి అందరికీ. ఈ 2 రోజుల క్రితం వీడియో మొన్న పెట్టలేదు కదండి నేను వీడియోస్, అప్పుడు ఆగిపోయినాయి. ఇంకా అది ఈరోజు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది కూడా చాలా బాగుంటుంది వీడియో, అందుకోసం పెడుతున్నాను, లేకపోతే తీసేసేదాన్ని. ఇప్పుడు మార్నింగ్ 7 అయింది. చూసారా మంచు ఎలా పడుతుందండి, చాలా ఎక్కువ ఉంది. ఏడైనా సరే ఇంకా తగ్గలేదు. అసలు బిల్డింగ్స్ కూడా ఏం కనిపించట్లే. పైకి వచ్చాను, సరే మీకు కూడా చూపిద్దాం కదా అని. వాతావరణం అయితే చాలా బాగుంది. వాతావరణం మంచు పడుతూ ఉంటే మార్నింగ్. ఇంకా కాసేపు అలా నేను పైనే ఉన్నాను, వీడియో తీస్తాను. చాలా బాగుంది కదా, చూడాలనిపించింది. అందుకే ఇంకా అలా కాసేపు ఉండి ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు అంత మంచు పడుతున్నా సరే ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు. ఇంకా డైలీ రొటీన్ టైం కదా వాళ్ళకి కూడా వాకింగ్ చేయటం. ఇంకా నేను కూడా నైట్ ముగ్గు పెట్టాను కదా, నైట్ కాదు మార్నింగ్ పెట్టాను, కానీ తొందరగా ఆరింది. ఆరిన తర్వాత పెడతా చూస్తా, చూసారా బాగుంది. ఏదో వచ్చి రాని ముగ్గులు మాట అండి, నాకు రాకపోయినా ట్రై చేస్తాను అలాగా. ఇంకా స్వీట్ అయితే చూసారా ఇంకా అలా చూస్తుంది. ఇంకా కిందకి వచ్చిన తర్వాత పువ్వులు అవి పెట్టి మందారాలు బాబావారికి పూజ అది చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత స్వీటీకి కొంచెం టిఫిన్ ఏమైనా పెడతానండి. అందులోని అది చూసారా చూస్తుంది, బొట్టు పెట్టేసాను. పూజ అయిపోయింది, దాన్ని బొట్టు పెట్టడం అయిపోయింది. దానికి కూడా టిఫిన్ ఏదో ఒకటి పెట్టేసి కొన్ని పాలు వేసేసాను అనుకోండి, గొడవ ఉండదు. అది ఇంకా గుమ్మం దగ్గర కూడా మందారం పెట్టేసి గడప దగ్గర ఇంకొన్ని పాలు వేసాను. తాగతంటే అండి టిఫిన్ పెట్టాను కానీ ఎందుకో పాలు తాగనంది. ఇంక సరే అదే తాగుతుందిలే మధ్యాహ్నం కల్లా అని ఇంకా అలా వదిలేసాను. ఇంకా మధ్యాహ్నం ఎలా టైం 1 గంట అవుతుంది. ఇంకా అప్పుడు కూర వేస్తున్నాను అనమాట స్టవ్ మీద. ఏంటనుకుంటున్నారా, మిల్ మేకరు. నాకేమో అది అసలు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, తనేమో అవే తెచ్చుకుంటారు. మిల్ మేకర్ టమాటా చేయమన్నారు. ఇంకా సరే అని అదే మిల్ మేకర్ టమాటా చేస్తున్నా. ఇంకా నేను పెరుగు ఏదోటి వేసుకొని తినొచ్చు కదా అని, ఇంకా స్వీటీ కూడా తింటది కదా ఏ కూర అయినా సరే, అందుకే వాళ్ళిద్దరికీ ఉంటుంది కదా అని ఇంకా అలాగ కొంచెం కూర చేసేస్తున్నాను టమాటా వేసి. మిల్ మేకర్ అంటేనే అందులో చిన్నవి ఉంటాయి చూసారా, ఇవి బాగుంటాయి. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నవి, నాకు పెద్ద సైజు మరీ అసలు ఇంట్రెస్ట్ ఉండదు కూడాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తను తీసుకొచ్చారు, 100 రూపీస్. బాగుందండి అల్లం పేస్ట్, మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే ఉంది. ఇంకా ఆఫర్ కదా, మన లక్ష్మి తీసుకుందండి, తను బాగుందా తీసుకోండి అంటే ఇంకా సరే అని నేను కూడా ఒక బాటిల్ తెప్పించాను. మనం అల్లం వెల్లుల్లిపాయ తెప్పించాను. నాకు ఇంట్లో చేయటం ఇష్టం, కాకపోతే ఇంకా తను తీసుకురావట్లేదు. ఇంకా అదేదో బయట షాప్లో కొనుక్కునే బదులు డీమార్ట్లో ఇలాగ ఒకసారి తీసుకుంటే బాగుంటుంది కదా, ఇంకా అందుకోసం అయినా ఇంట్లో చేసుకున్న పేస్ట్ లాగా అనిపించింది నాకైతే, నాకు కూడాను. ఇంకా అందుకే తీసుకున్నానండి ఇది. ఇంకా కొంచెం చాలా రోజులు వస్తుందిలే అండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి. అందులో నేను ప్రతి దాంట్లోనూ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అలవాటే కదా నాకు. ఎక్కువ రోజులు అంటే మరీ ఎక్కువేం రాదు, తొందరగానే అయిపోద్ది. అది కూడా మనం వేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది కదా. కొంచెం మిల్ మేకర్ టమాటా కదా అని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది, ఎక్కువ వేయట్లేదు. దాని తర్వాత ఎలా కొంచెం గరం మసాలా అది వేస్తాం కాబట్టి నాకు ఆ వేలు ఉంది చూసారా, పేరుకి ఉన్నట్టే ఉంది. కానీ ఏదైనా కొంచెం హెవీగా చేస్తే మాత్రం పెయిన్ వస్తుందండి. అయినా ఇంకా అలవాటు అయిపోయింది, పెయిన్ వచ్చినా రాకపోయినా ఇంకా తప్పదు కదా. అందులో ఆ వేలు పేరు ఉన్నట్టు అలాగనే ఉన్నందుకు కొంచెం సంతోషించాలి నేను. ఎందుకంటే మరి అది అప్పుడు తీసేయాలేమన్న డౌట్, అంత బాధ అనిపించేది మాట అండి. తీసేయాలేమో, అది సెప్టిక్ అయిపోయింది అని అనుకున్నాం. కాకపోతే అది కొంచెం సెట్ అయింది. అందుకే నేను పెయిన్ వచ్చినా సరే పెద్ద బాధపడట్లేదు మాట అండి. ఇంకా అలాగే చేస్తాను. కాకపోతే కొంచెం ఒక్కొక్కసారి మాత్రం బాగా హెవీగా అనిపిస్తుంది. ఆనియన్స్ కట్ చేసినప్పుడు కానీ, మామూలు కొబ్బరికాయ ముక్కలు అదే అండి కొబ్బరి చెక్కలు కట్ చేస్తాను కదా, అప్పుడు కూడా చాలా పెయిన్ వస్తుంది. అయినా సరే ఇంకా అలవాటు అయిపోయింది, ఇంకా అలాగే చేసేస్తాను పెయిన్ వచ్చినా సరే. ఇంకా వేలు అందుకే అలా ఉన్నందుకన్నా సంతోషించాలి కదా, బాబా దయ వల్ల అలాగన్నా ఉందని. అందుకే నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదండి, అలాగన్నా తగ్గింది కదా అని. ఇంకా మసాలా అది వేసాను కదా, ఇంకా కారం కూడా వేసేస్తాను. కొంచెం పసుపు వేస్తున్నానండి లైట్గాను, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ కారంలో కూడా వేస్తాం కాబట్టి ముందు మాత్రం కొంచెం కలర్ వస్తుంది మంచిది ఒకటి, అందుకోసమని కొంచెం లైట్గా వేసాను. తర్వాత కాస్త ఆగి అప్పుడు కారం కూడా వేసేస్తాను. కానీ ఫాస్ట్గా అయిపోద్దండి మిల్ మేకరు టమాటా కర్రీ అంటే, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు. అందులో నాకు కొంచెం పని కూడా ఉందండి. ఎందుకంటే మొన్న sweety వాళ్ళు వచ్చారు కదండి, మొన్న మా అదే పల్లంరాజు నగర్లో ఉన్నప్పుడు అక్కడ హౌస్ పక్కన ఉండేవారు, పక్క పోర్షన్లోని. వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం మ్యారేజ్ చేసుకుంటున్నారు అనమాట. పెద్దవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ముందు ఆల్రెడీ పెద్దలను ఒప్పించే చేసుకున్నారు, మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తున్నారు వాళ్ళు. అందుకోసమని చెప్పటం కోసం వచ్చారన్నమాట. వచ్చేటప్పుడు వచ్చి వెళ్ళేటప్పుడు నేను ఇంకా గోరింటాకు చెట్టు ఉంటుంది కదా మనకి, ఇంకా గోరింటాకు కావాలంటే సరే పంపిస్తాను కోసాను అన్నాను. ఇప్పుడు అది కోయటానికి వెళ్ళాలన్నమాట అండి. పైకి వెళ్తాను, కూర వేస్తాను అనుకోండి, ఇంకా అది అవుతూ ఉంటుంది. ఈలోపు పైన కూడా కోసినట్టు ఉంటుంది కూడాను, రెండు కలిసి వస్తాయి కదా ఖాళీగా ఉండే బదులు. కానీ అదేంటో కానీ అక్కడైతే అపార్ట్మెంట్లో చాలా పని చేసిద్దాన్ని. ఎక్కడ కొంచెం పని చేసేసరికి టైం అయిపోతుంది, కొంచెం చెయ్యాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదండి, ఎందుకో తెలీదు. ఇంట్రెస్ట్ అంటే కొంచెం వాతావరణం పెట్టేమోనండి. అక్కడైతే అందరూ చక్కగా ఉండేవారు, కాసేపు మాట్లాడుకునేవాళ్ళం, ఇంకొంచెం ఇంట్రెస్ట్గా అనిపించేది. ఇక్కడ ఒక్కళ్ళు కదా చేసుకోవచ్చు నెమ్మదిగా అన్న ఆలోచన వచ్చేస్తుంది అనమాట. ఆ ఆలోచనతోనే నెమ్మదిగా చేయొచ్చు అన్న ఎప్పుడైతే అనుకుంటామో అది అలాగ డిలే అయిపోద్ది, లేట్ అయిపోద్ది కూడాను. అందుకే సగం ఇంట్రెస్ట్ లేకపోవడం కూడాను. ఇంకా రైస్ అది కడిగి పెట్టేస్తున్నానండి. చెప్పాను కదండి, ఇంకా స్టవ్ మీద పెట్టేసి పైకి వెళ్తానని. ఒక పక్కన రైస్ అవుతుంది, కూర కూడా అవుతుంది. నేను కాసేపు వెళ్ళి కోసొచ్చానండి. అందులో ఒకే టైం ఒకేసారి అవ్వాలంటే అవ్వదండి పైన. ఇంకా ఇప్పుడు అయినంత మట్టి కోసేస్తాను గోరింటాకు. ఇంకా అవ్వకపోతే భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళి మిగిలింది కోద్దామన్న ఆలోచనతోనే ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
స్టవ్ కూడా వెలిగించేసి రైస్ పెట్టేసాను కదండి, ఇంకా అది అవుతూ ఉంటుంది. కొంచెమే పెడతాను నేను రైస్, అది ముగ్గురం తింటాం, నేను తను స్వీటీ. మళ్ళీ ఈవినింగ్కి స్వీటీ కొంచెం ఉంటుంది కూడాను. అంటే రైస్ తినడమే తక్కువే అండి తినడం, కాకపోతే కూర మాత్రం ఎక్కువ వేసుకుంటారండి ఇద్దరు. నేనైతే సరిపడా వేసుకుని తింటాను, కానీ స్వీటీకి ఎక్కువే కావాలి కూర, తను ఎక్కువే వేసుకుంటారు. అందుకే కూర మాత్రం ఎక్కువ చేస్తాను. నేనైతే అంత ఎక్కువ వేసుకోనండి, సరిపడా మాత్రమే తింటాను. స్వీటీ పడుకుంది కదా, లేకపోతే లేచింది నిద్ర కళ్ళతోని. ఇంకా రైస్ పెట్టేసి అప్పుడు పైకి వెళ్దాం కదా అని ముందు దానికి అన్నం పెట్టేసాను అనుకోండి, దానికి గొడవ ఉండదు. అది చూసారా ఎలా చూస్తుంది, ఏం కూర ఏంటో స్మెల్ చూస్తుంది అన్నమాట అండి. అది మిల్ మేకర్ తింటుందండి, దానికి చాలా ఇష్టం. దానికి కొన్ని కొన్ని కూరలు అంటే చాలా ఇష్టంగా తింటుంది. ఏంటంటే పప్పు టమాటా అన్న, బంగాళదుంప, ఇదిగోండి ఇలా మిల్ మేకరు టమాటా, ఇటువంటివి కొంచెం ఇంట్రెస్ట్గా ఎక్కువ తింటుందండి. అది కూడా అది చూసిన వెంటనే తినడానికి ఇష్టపడుతుంది. చూసారా ఎంతైనా అందమైన రాక్షసి అంటే ఎవరు, స్వీటీ అండి. పాపం ఈ మధ్యన దాన్ని సరిగ్గా పట్టించుకుంటలేదండి, సరిగ్గా చూడాలి. మళ్ళీ దానికి మొన్న చేయించాక మళ్ళీ స్నానం చేయించాలి. రైస్ అన్నం తిన్నది కదండి, మార్నింగ్ పాలు తాగలేదు కదా, ఇంకా ఆ పాలు వేరే గిన్నెలో వేస్తే అప్పుడు తాగింది, తాగుతుంది. దానికి అన్నం తిన్న తర్వాత పాలు తాగుతుంది అంటే మంచినీళ్ళు వద్దంట. ఇంకా కూర కూడా ఇంకా దింప స్టవ్ ఆఫ్ చేసేస్తానండి, అయిపోయింది కూడా. ఇంకా అలాగా అది ఎలాగ అన్నం తినేసింది, దాని గొడవ లేదు. రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి స్వీటీ చూసారా, పాలు తాగేసింది కదా, కాసేపు ఇంకా రెస్ట్ తీసుకుంటే నేను పైకి వచ్చాను. ఇంకా పైకి వచ్చి అదే తను వచ్చే వరకు గోరింటాకు కోద్దాం కదా అని ఈలోపు మందార పువ్వులు ఉన్నాయి చూసారా, మార్నింగ్ కోద్దాం అనుకున్నాను కానీ కొయ్యలేదు. ఎలాగ ఇంట్లో ఉన్నాయి కదా ఈవినింగ్ అన్నా కోద్దాం అన్నట్టుగా ఉంచేసాను. ఇంకా మళ్ళీ అలాగే ఈవినింగ్ కోస్తానండి. ఇప్పుడు ఎండ ఒకటి ఉంది కదా, అందాక గోరింటాకు మాత్రం కోస్తాను. అక్కడ కరెక్ట్గా గోరింటాకు కోసి దగ్గర మాత్రమే ఎండలేదు చూసారా. నాకు కోయటానికి వీలుగా చక్కగా నీడ కూడా వచ్చిందండి. ఇంకా అందుకే కోసేస్తున్నాను. ఎంత ముందు అయితే నా గోరింట మొక్క ఏకంగా ఇంట్లో తీసుకువెళ్ళి కోసేసేదాన్ని గోరింటాకు. ఎందుకంటే టీవీ చూస్తూ ఉండేదాన్ని, పనులు చేసుకుంటూ ఉండేదాన్ని, ఆ పక్కనే గోరింటాకు కోసేదాన్ని. కానీ ఇప్పుడు అలా పట్టుకు వెళ్ళడానికి అవ్వదు కదండి లోపలికి, ఎందుకంటే పైనుంచి కింద తీసుకువెళ్ళాలి, మళ్ళీ కింద నుంచి పైకి తీసుకురావాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందుకని ఇంకా అదేదో పైన కోసేస్తున్నాను ఇలాగ గిన్నెలోని. అందులో పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పెట్టుకోవడానికి గోరింటాకు వాళ్ళిద్దరు మట్టుకు వస్తే చాలు. మొన్న అమ్మ వస్తే పంపించేసానండి కోసి, అందువల్ల కొంచెం తక్కువగా ఉంది, లేకపోతే ఎక్కువ వచ్చేది కూడా. అయినా బాగానే వస్తుందండి గోరింటాకు, ఎందుకంటే అందులో మన గోరింటాకు చెప్పుకోకర్లేదండి, ఇంకా మంచిగా చక్కగా బాగా పండుతుంది. నేను అందులోనే ఈ గోరింటాకు వేరే వాళ్ళు పంపిద్దాం అనుకున్నాను అసలు, కాకపోతే అదే పల్లంరాజు నగర్లోనే ఉన్నారు కదా చంద్రకళ గారు, ఆవిడకి పంపిద్దాం కదా అనుకున్నాను. పాపం ఆవిడకి చాలా ఇష్టం కాక అనుకున్నాను. ఈలోపు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చారు కదా, సరే వాళ్ళకి పెట్టుకుంటారు కదా మ్యారేజ్కి అని నేను ఇంకా వాళ్ళకి పంపించేస్తున్నాను. ఈసారి వచ్చింది మాత్రం ఇంకా లక్ష్మి గారికి కానీ చంద్రకళ గారికి కానీ పంపిస్తాను గోరింటాకు.
గోరింటాకు మాత్రం బాగా పండుద్దండి, అందుకే ఎక్కువ మన గోరింటాకు చెట్టుని ఇష్టపడతారన్నమాట. ఇంకో గోరింటాకు చెట్టుని చూసారు, అదేంటో కానీ పైకి వెళ్ళిపోతుంది తప్ప ఆకులు సరిగ్గా రావట్లేదు. అది లావు అవుతుంది అనుకుంటున్నాను కానీ అది అవ్వట్లేదు అండి, అలాగే సన్నగా ఉంటుంది. కానీ గోరింటాకు మాత్రం బాగానే వస్తుంది. అలా మర్చిపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడాను. మొన్న 5 డేస్ వీడియోస్ ఆగిపోయినందుకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అలవాటు అయిపోయింది కదండి పెట్టడం, నేను వీడియోస్ చేయడము టైము అలాగ అలవాటు అయిపోయింది. కానీ ఎప్పుడైతే ఆగిపోయిందో చాలా బోర్ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా నాకు ఖాళీగా ఉన్నట్టు అనిపించింది మాట అండి. నాకు అలా ఖాళీగా ఉండడం కూడా నచ్చలేదు మాట అండి. ఆ వీడియోస్ చేసుకోవడం కొంచెం టైం అనే కదండి, మనం మనసులో ఏదైనా ఉన్నా కొంచెం ఇది లేకుండా ఆలోచన రాకుండాను సరిపోతుందండి. పనులు పడిపోతాం కాబట్టి ఇంకా ఆలోచనలు ఏమి ఉండవు. ఇంకా అలా ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ చెప్పుకోవడం టైం సరిపోయేది. అటువంటిది ఒకేసారి 5 డేస్ నాకు ఇంకా వెళ్ళకపోయేసరికి వీడియోస్ ఇంకెన్ని రోజులు ఎలాగా స్ట్రైక్ అనుకున్నాను. కానీ బాబా దయ వల్ల స్ట్రైక్ లేదు, తీసేశారు. వాళ్ళకి thanks కూడా తీసినందుకు కూడాను. అసలు తీరేమనుకున్నాను కానీ తీసినందుకు thanks వాళ్ళకి తెలుస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ తీసినందుకు thanks అని మరీ మరీ చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఆ 5 డేస్ నేను ఎంత బాధపడ్డానో, వీడియోస్ పంపక చాలా చాలా బాధపడ్డానండి. కొంచెం అలవాటు అయింది కాబట్టి ఆ బాధ ఏంటో నాకే తెలుస్తుంది. ఫస్ట్లో నేను అనుకునేదాన్ని వీడియోస్ తీయాలంటే చాలా ఈజీ చేసి కూడా చాలా ఈజీగా చేసేస్తున్నారు అని అనుకునేదాన్ని. కానీ అది ఎంత కష్టపడాలో, ఆ కష్టం వెనక ఎంత ఉంటుందో అది నాకు తర్వాత అర్థమైందండి. అందుకే కష్టమైనా సరే ఇష్టంగా చేసుకుంటేనే కదా మనకి కష్టం అనిపించదు. అలాగే నేను ఇష్టపడి చేస్తున్నాను కూడాను ఇప్పటికీ. ఇంకా రైస్ తను వస్తే ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ తిని భోంచేసేసి మళ్ళీ ఇంకోటి పైకి వచ్చాను. చాలా మటుకు కోసేసాను, ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా కోసేస్తే ఇంకా గోరింట కోసేసానండి. ఇంకా అది మళ్ళీ కింద తీసుకొచ్చేయాలి. ఇంకా కింద కవర్లో వేసేసి తను వెళ్ళేటప్పుడు పంపించేస్తానండి వాళ్ళ దగ్గరికి. ఇంకా స్వీటీ చూసారు ఎలా చూస్తున్నా, మళ్ళీ పైకి వచ్చాను. చూసారా ఎన్నిసార్లు పైకి ఎక్కడం దిగడం సరిపోతుంది. మళ్ళీ ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా, బట్టలు అవి ఉన్నాయి కదా తీసి కింద కుళాయి వస్తుందని చూసాను కానీ రాలేదు. ఇంక సరే ఈలోపు బట్టలు ఉన్నాయి కదండి, అవన్నీ తీసుకొచ్చి కింద వేసేసాను. మళ్ళీ పైకి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారు, ఈసారి కుళాయి వచ్చిందండి. ఇంకా సరే అని మొక్కలకి వాటర్ అది వేసేస్తే ఇంకా పై పని అయిపోతుందండి. ఈ రోజు అయితే మాత్రం చాలాసార్లు పైకి కిందకి పైకి కిందకి తిరగడం సరిపోయింది. కానీ మనకి మంచిదే అనుకోండి తిరగడం. కానీ ఇప్పుడైతే మాత్రం అలా మొత్తం పని అవినందుకు కరెక్ట్గా టైం సరిపోయిందిలే అండి. ఎందుకంటే ఆ గోరింటాకు కొయ్యటానికి అవుతుందా లేదా, లేట్ అయిపోతుందేమో లేకపోతే మిగిలిపోతుందేమో కోసేటప్పుడు, అదండి కోయటానికి టైం సరిపోక అని అనుకున్నాను. కానీ కరెక్ట్గా నేను అనుకున్న టైంకి గోరింటాకు కోయడము, కొలాయి రావడం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. తను వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళివ్వడం, అందుకే కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంక ఈవినింగ్ వాకింగ్ చూసారా, ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుందిలేండి, ఎండ వస్తుంది. ఉండికలు ఇంకా టైం దాటిందంటే చాలా ఎండ మాత్రం ఎక్కువ వస్తుంది. ఇంకా మోటార్ కూడా మొక్కలకి వాటర్ అది వేసాను కదా, ఇంకా ఆ పని అయింది. ఇంకా పువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా కోసేస్తున్నాను. ఇంకా మళ్ళీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి బట్టలు తెచ్చాను కదండి, అవన్నీ మడతలు పెట్టి అదే బీరువాలో పెట్టేసాను కూడా. ఇంకా స్వీటీకి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా దానికి అన్నం పెట్టేసి అప్పుడు నేను కూడా ఫ్రెష్ అవ్వాలి.